భారతదేశంలో భారతదేశంలో వందకి వంద శాతం కొట్టే ఉండ జనసేన నూటికి నూరు ఇది నేను ఎందుకు ఈ విజయం జనసేన లేదంటే జన సైనికులు వీర మహిళలో జనసేన నాయకులది కాదు కేవలం వారిదే కాదు ఐదు కోట్ల మంది ప్రజల ఆకాంక్షదే మార్పు కావాలి మార్పు కావాలి పాలన మారాలి ఇవన్నీ చాలా మంది చాలా మంది కోట్లాది మంది ప్రజలు ఆకాంక్ష ఈరోజు ప్రజల తీర్పు బాబు మీరు కూర్చోవాలమ్మా దయచేసి నువ్వు పక్కకు వచ్చే నువ్వు పక్కకు వచ్చి నువ్వు పక్కకురా నువ్వు కొంచెం ముందుకు వెనరా మీరు కొంచెం ముందుకు రండి అమ్మా ముందుకు రండి మీరు ఇబ్బంది పెడతాం దయచేసి కూర్చో దయచేసి కూర్చోవాలి అయ్యా మీరు కూర్చోవాలి మీరు మొత్తం సభ ఆపేస్తున్నారు మీరు సాగర్ పగర్ సాగర్ సాగర్ పగరు ఇది మనందరికీ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది కక్ష సాధింపుల సమయం కాదు ఇది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి పునాది బలమైన పునాది వేసే సమయం అన్నం పెట్టే రైతుకి అన్నం పెట్టే రైతుకి అండగా ఉండే సమయం ఇది రక్షణ లేని ఆడబిడ్డలకి రక్షణ కల్పించే సమయం ఇది ఆడబిడ్డల్ని మహిళల్ని వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలగల నిలబడగలిగేలా చేసే సమయం ఇది నేను ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా మాటిస్తున్నాను కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ నేను చెప్పాను నేను బాధ్యత తీసుకున్నాను నేను మర్చిపోలా ఏరు దాటాక తెప్పదలిసే రకం కాదు నేను కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ దానికి సరి సమానంగా అధికాని మీకు న్యాయం వచ్చేలాగా సంవత్సరం లోపు తీసుకొస్తాను అని మాట ఇచ్చాం తీసుకొచ్చి తీరుతాం ఆ మాట మీకు ఇస్తున్నాం మెగా డిఎస్ఈ నోటిఫికేషన్ విడుదల చేయించే బాధ్యత మనం తీసుకుందాం యువత విలవిల్లాడిపోతా ఉన్నారు యువత నలిగిపోతా ఉన్నారు మీ చదువులకి తగ్గ ఉద్యోగాలు కానీ మీ స్కిల్స్ని పెంపొందించి మీకు ఉద్యోగాలు కానీ నేను మీకు చెప్తున్నా నాకు చాలా పెద్ద బాధ్యత ఇచ్చారు ప్రజలు ఈ రోజున బాధ్యత ఇవ్వాల గెలిచింది పోటీ చేసింది ఇరవై ఒకటి రెండు పార్లమెంట్లు గెలిచింది నూటికి నూరు శాతం కానీ బాధ్యత ఎంత ఉంది అంటే నూట డెబ్బై ఐదు సీట్లు మనకి గెలిస్తే ఎంత బాధ్యత ఉందో అంత బాధ్యత